హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel. Hi అండి. నేనైతే మిషన్ వర్క్ కుట్టుకుంటున్నా. మీరందరూ ఏం చేస్తున్నారు? ప్లీజ్ లైవ్లో ఎవరైనా ఉంటే వచ్చి కామెంట్ చేయండి. అందరూ భోంచేసి నిద్రలు లేచి ఉంటారు. ఎక్కువ ఉండను, ఒక 5 నిమిషాలు చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా మన ఫస్ట్ టైం మన ఛానల్ వాచ్ చేస్తే ప్లీజ్ లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి. మీరు ఏ ఊరు, ఎక్కడి నుంచి చూస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. అప్పుడే 1 మినిట్ అయిపోయింది. హాయ్ అండి. హాయ్ అండి. ప్లీజ్ మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ ఇవ్వండి, అలానే మంచి కామెంట్ ఇవ్వండి. అందరూ టీ కాఫీలు తాగారా? హాయ్. హాయ్ అశోక్, తిన్నానమ్మా. ప్లీజ్ ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ వాచ్ చేస్తుంటే ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ పడిద్ది, లైక్ ఇవ్వండి. 29 నెంబర్స్ ఉన్నారు లైవ్లో. ప్లీజ్ కామెంట్ పెట్టండి. కామెంట్ పెట్టి మంచిగా మాట్లాడుకుందాం. మీరు ఏ ఊరు, ఎక్కడి నుంచి చూస్తున్నారు? ప్లీజ్ లైవ్లో కామెంట్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇవ్వండి. హాయ్ అశోక్, తిన్నానమ్మా, లైక్ ఇయ్యి.
ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ వాచ్ చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ టీ కాఫీలు తాగారా? అక్క, నేను 5 మెంబర్స్తో సబ్స్క్రైబ్ చేశా. ఏ ఊరు, ఎక్కడ, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నా? అన్నవరం. Okay okay. Please support చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎక్కువసేపు ఉండను, 5 మినిట్స్ 10 మినిట్స్ లైవ్. ఎవరు ఊరికి అప్పుడప్పుడు అలవాటు అవుద్దని ఊరికి 5 మినిట్స్ అట్లా లైవ్ పెట్టుకుందామని అనుకున్నాను. హాయ్, ఎవరైనా లైవ్ వాచ్ చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైవ్లో మీరు ఏ ఊరు నుంచి ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ పెట్టండి. టీ కాఫీ తాగారా అందరూ? ఎంత టైం? 5 అయింది. ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇవ్వండి. Hi, hello. Hi Shannu, వచ్చారా స్కూల్ నుంచి? హాయ్ షన్ను, హాయ్ అత్త, హాయ్ షన్ను. మరి ఎంతసేపు అయిందమ్మా స్కూల్ నుంచి వచ్చి? 33 నెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ పడిద్ది. హాయ్ షన్ను, లైక్ చేయి, హాయ్ అత్త అని పెట్టావు.
లైక్ కొట్టండి, లైక్ ఇవ్వలేదు. Thank you. హాయ్ షన్ను. ఇప్పుడే ఓకే. తిన్నావా? స్నాక్స్ తిన్నావమ్మా? షన్నునా లలిత మాట్లాడేది? ప్లీజ్ 14 మంది ఉన్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో. హాయ్ వదిన. హాయ్ అమ్మా. హాయ్. ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ వారు ఏమైనా వాచ్ చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇవ్వండి. Hi Santosh. Hi. Bye bye Shannu. Okay, bye అమ్మా. ప్లీజ్ 11 12 నెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ లైక్ ఇవ్వండి, లైక్ చేయండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇవ్వండి. బాయ్ అత్త. బాయ్ అమ్మా. Okay okay. 8 minutes, ఇంకొక మినిట్. ప్లీజ్ ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ వాచ్ చేస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిట్టుగా ఉన్నాను. ఓకే.
ఓకే. బాయ్. 10 నిమిషాలు అయిపోయింది. చాలు 10 నిమిషాలు అనుకుని అసలు లైవ్ స్టార్ట్ చేసి. ఊరక మనకు అలవాటు అయిద్ది కదా అని కొంచెం ఏదో గంటలు గంటలు కాదు చూద్దాం. లైవ్ పెట్టి. ఓకే. బాయ్.